సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాల కట్టడికి చట్టం తెద్దాం. తేండి, మంచిదే తేండి. మొన్న నా మీద ఇదే చింతపండు నవీన్ కుమార్ మీ ఎమ్మెల్సీ నా మీద ఒక ఫేక్ వీడియో సృష్టించి అది వైరల్ చేస్తున్నాడు. ఆ ఫేక్ వీడియోని మేము ఆల్రెడీ ఆ పంజాగుట్టలో పెట్టినాం. దాన్ని చట్టం చేసి మీరు ఈ చట్టం తెచ్చి వాడిని జైల్లో వేస్తారా? జైల్లో వేస్తారా చెప్పండి. నా మీద 2 సార్లు మీ ప్రభుత్వం వచ్చినాక దాడి జరిగింది. 2024 జనవరి 17వ తారీఖు ఒకసారి నా మీద దాడి జరిగింది, నన్ను హత్య చేసే ప్రయత్నం చేసిండ్రు. 2024 అక్టోబర్ 16వ తారీఖు మరొకసారి నా మీద దాడి జరిగింది, అప్పుడు కూడా హత్య చేసే ప్రయత్నం చేసిండ్రు. మరి ఇప్పటి వరకైతే దోషులను పట్టుకునేది లేదు, నిందితులను పట్టుకునేది లేదు, వాళ్ళని చట్టానికి అప్పగించింది లేదు. మరి నీ చట్టాలు ఏం పని చేస్తున్నాయి? సోషల్ మీడియాలో ఖచ్చితంగా ఫేక్ దుష్ప్రచారాలు చేసే వాళ్ళని ఖచ్చితంగా కట్టడి చేయండి. మేము కూడా సపోర్ట్ చేస్తాం, మేము కూడా 100% సపోర్ట్ చేస్తాం. మరి దీంట్లో భాగంగా ముందు చింతపండు నవీన్ కుమార్ని తీసుకుపోయి అరెస్ట్ చేస్తారా లేదా? నా మీద దాడి జరిగిన విజువల్స్ ఆయనకి ఎట్లా దొరికినాయి? నా మీద దాడి జరిగిన ఆ విజువల్స్ పోలీసు వారిని మేము అడిగితే మాకు ఇవ్వలేదు, కానీ ఆయనకి ఎట్లిచ్చిండ్లు? దీంట్లో దోషులు ఎవరు? ఆ విజువల్స్ని అటాచ్ చేసి కొంత మ్యాటర్ రాసి దురుద్దేశమైన పోస్టులలో ఆయన వేస్తున్నాడు, అనేక గ్రూపులలో దాన్ని వేస్తున్నాడు. నా మీద దాడి జరిగింది, లోకమంతా చూసింది. నేను యశోద హాస్పిటల్లో కూడా పడ్డా. నన్ను పలకరించడానికి జగదీశ్వర్ రెడ్డి గారు, గాదరి కిషోర్ గారు, ఈ తెలంగాణ సంబంధించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొంతమంది వచ్చిండ్లు, ప్రజా సంఘాల నాయకులు వచ్చిండ్లు, జర్నలిస్టులు వచ్చిండ్లు, చూసిండ్లు. అది లోకమంతా చూసింది. కానీ దానికి ఇంకో తప్పుడు మ్యాటర్ కలిపి దాన్ని అనేక గ్రూపులల్లా స్ప్రెడ్ చేసిండు చింతపండు నవీన్. మరి ఆయన మీద ఏం చర్యలు తీసుకుంటారు? ఆయనను జైల్లో వేస్తారా మళ్ళీ ఒకసారి? మాలాంటి వాళ్ళకు భరోసా కలిగిస్తారా లేదా? ఇప్పుడు మీ భార్య గారికి మీ కూతురు గారి గౌరవానికి భంగం కలిగిందని చట్టం తెద్దామనడం కాదు. రెండుసార్లు నా మీద హత్య ప్రయత్నం జరిగినప్పుడు ఎందుకు మీరు స్పందించలేదు? ఎందుకు దీని మీద ఇంతవరకు ఎంక్వైరీ చేయించలేదు? ఎంతవరకు ఎందుకు నిందితులను దొరకబట్టలేదు? చెత్త పోస్టులపై చర్యలు, హద్దులు దాటితే శిక్షలు ఉండాలి. సీఎం revanth reddy, నువ్వు నీకు బాధ కలిగే వరకు ఇన్ని బాధలు పుట్టుకొచ్చినాయి, ఇంత ఆలోచన పుట్టుకొచ్చిందాను. జర్నలిస్టుల ముసుగులో కొందరు ఏది పడితే అది మాట్లాడితే ఊరుకోం. మేము హద్దు దాటి మాట్లాడనే మాట్లాడం. వ్యక్తిగతంగా హద్దు దాటి నాలాంటోడు మాట్లాడనే మాట్లాడాడు. సీఎంగా నన్ను నా పనితీరును విమర్శిస్తే పడతా. ఇంట్లోని ఆడవాళ్ళను తిట్టించడం ఏంటి? తీరు మార్చుకోకుంటే తోడికలు తీస్తా. మీరు తీయండి, అలాంటి వాళ్ళే మేము కూడా తీస్తాం తోడికలు. ఇంట్లో ఆడవాళ్ళ గురించి ఎవడు మాట్లాడినా తోడికలు తీస్తాం మేము కూడా. పనితీరును మాత్రమే విమర్శిస్తాం, నీ పనితీరును మాత్రమే విమర్శిస్తాం, నీ భాషను మాత్రమే విమర్శిస్తాం. తెలంగాణ రాష్ట్రానికి నీవు ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేర్స్తలేవని మీ గల్లా బట్టి అడుగుతాం.
చంద్రశేఖర్ రావు మీ పిల్లలకు బుద్ధి చెప్పండి. revanth reddy గారి అన్న పేరు తిరుపతి రెడ్డి గారు. తిరుపతి రెడ్డి గారు మీ తమ్మునికి బుద్ధి చెప్పండి సార్. మీరు ఏం మాటలు మాట్లాడతాను సార్? మీ తమ్ముడు చిన్నప్పటి నుంచి భయంలో పెడతానన్న కొంచెం అద్దులు ఉండేమో. ఏం మాటలు అవి, ఏం బూతులు అవి? ఇది మంచి సంస్కృతి కాదని హితు. ఏది మంచి ఒక పని చేయర్రి, ఏ మాటలు తిట్టాలో మీరు ఒకటి పంపర్రి. ఈ మాటలే మాట్లాడదాం తెలంగాణ ప్రజలు. బూతుకు బూతులకే బ్రాండ్ అంబాసిడర్ లాగా మీరుండి మళ్ళీ ఈ మాటలు ఆ మాటలు మాట్లాడొద్దని మాకు చెప్తే ఎట్లా సారు మీరు? ఎట్లా సారు మీరు?